ఈరోజు వార్త నా పేరు నందుల రాజారావు గిరిజన సంఘ నాయకుడు అల్లూరి సీతారామరాజు జిల్లా ఆనందగిరి మండలం పెన్నకోట పంచాయతీకి చెందిన సులువంగన గ్రామంలో మరి లోకేష్ నారా లోకేష్ గారు అల్లరి గారు పద్దెనిమిది రోజులకి స్పందించి అక్కడ స్కూలు తర్వాత రోడ్డు మంజూరు చేశారు అయినప్పటికీ ఆ రోడ్డు ఫారెస్ట్ అనుమతులు లేనందువలన రోడ్డు ఆగిపోవడం జరిగింది దానికి వాళ్ళ మేము ఇప్పుడు ఈరోజు మేము జల జల దిక్షను మేము చేయడం అనేది జరిగింది దయచేసి ఇప్పటికన్నా ఫారెస్ట్ మా ఫారెస్ట్ అనుమతులు మా ఫారెస్ట్ వారు స్పందించి ఫారెస్ట్ అనుమతులు ఇస్తారని కోరుచున్నాం దండం పెట్టాలి రా దండం పెట్టి కలెక్టర్ రావాలి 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 కొత్తపురగ గ్రామానికి కలెక్టర్ రావాలి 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 పారిష్ అర్మత్ మా గ్రామాని కావాలి కావాలి పారిష్ రోడ్ కర్మత్ ఇవ్వాలి ఇవ్వాలి దీక్ష సందర్భంగా మాకు రోడ్డు పద్దెనిమిది రోజుల్లోనే ఆగు మేఘాల అధికారులు రోడ్డు పనులు ప్రారంభించారు స్కూల్ ప్రారంభ ప్రారంభించారు స్కూల్ నడుస్తుంది కానీ రోడ్డు పనులు పనికి కలెక్టర్ అనుమతులు లేవని చెప్పి ఫారెస్ట్ అధికారులు నిర్ధారించారు అనేక ఇబ్బందులు పడుతున్నాము గర్వలైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కలెక్టర్ జోక్యం చేసుకుని ఫారెస్ట్ అనుమతులు మంజూరు చేయాలని సుల్బంగి గ్రామం మరియు గ్రామం బుర్గ గ్రామం డిమాండ్ చేస్తున్నాము గారు అండి ఫారెస్ట్ అనుమతులు ఇవ్వాలి కలెక్టర్ గారు మా సుల్బంగ్ గ్రామానికి రావాలి రావాలి జిల్లా కలెక్టర్ సుల్బం గ్రామానికి రావాలి రావాలి మా రోడ్డుకి కలెక్టర్ అనుమతులు ఇవ్వాలి ఇవ్వాలి ఎస్పీ కమిషనర్ ఇచ్చిన ఆదేశాలు అమలు చేయాలి గ్రామానికి రావాలి ఇవ్వాలి ఇవ్వాలి మా ఫారెస్ట్ మా రోడ్డుకు ఫారెస్ట్ అనుమతులు ఇవ్వాలి ఇవ్వాలి మా రోడ్డుకు ఫారెస్ట్ అనుమతులు ఇవ్వాలి ఇవ్వాలి మా గ్రామానికి కలెక్టర్ గారు రావాలి రావాలి కలెక్టర్ గారు రావాలి రావాలి